డిసెంబర్ 7వ తారీఖున రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజే ఒక మాట చెప్పిండు, పాలకులం కాదు సేవకులం. క్యాంప్ ఆఫీస్లో కూడా మా బ్యానర్ వెనుక పాలకులం కాదు సేవకులం అని పెట్టుకున్నాం. మా ముఖ్యమంత్రి గారి మాటలకు అనుగుణంగానే
ఫ్యాన్లు బంద్ చేయి. ఫ్యాన్లు బంద్ చేయి.
ఈ మొదటి సంవత్సరం సేవకులుగానే మేము ఎమ్మెల్యేగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసినాం. దానికి కొనసాగింపుగా ఈ సంవత్సరం కాంగ్రెస్ నాయకులము, కార్యకర్తలము, కాంగ్రెస్ పార్టీలో ఉండి పదవులు అనుభవిస్తున్న వాళ్ళు అందరం కూడా ఇంకా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయాలి. అందులో భాగంగానే బీఈడి కాలేజ్ విజిట్ పోయినప్పుడు అక్కడ బాలికలకు టాయిలెట్స్ లేవు అన్నప్పుడు అప్పటికప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా నిర్ణయం తీసుకొని మేమే కంట్రిబ్యూషన్ చేసుకొని టాయిలెట్లు కట్టియాలి ఆ పిల్లల కోసం అని చెప్పి అనుకున్నాం. అది ఆల్రెడీ గ్రౌండ్ చేసినాం, ఆ టాయిలెట్ల నిర్మాణం జరుగుతూ ఉంది. అలాగే రామరెడ్డిగూడెంలో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్కు మా ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా అక్కడికి పోయినప్పుడు 10 సంవత్సరాల నుంచి పరిష్కారం కాని ఒక సమస్య మొత్తం కూడా పొదలతోటి జమ్మితోటి ఆ ప్రాంగణం నిండిపోయింది. అడవి పందులు, పాములు అవన్నీ కూడా బయటకు వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాయి. చీకటి కాగానే పిల్లలందరూ గేట్లు బంద్ చేసుకొని కిటికీ తలుపులు మూసుకొని నైట్ టైం ఉండేవారు. ఎవరికి చెప్పినా లాభం లేదు ఈ 10 సంవత్సరాల్లో అని చెప్పి ప్రిన్సిపల్ గారు ఎంతో ఆవేదనతో నాకంటే అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని మా నాయకులందరితో సంప్రదించి ఈరోజు దాదాపుగా 100 మంది కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతోటి శ్రమదానం చేసినాం. అక్కడ 2 జేసీబీలను పెట్టాము, డోజర్లను పెట్టాము. దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసి పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలము, విశాలమైన ప్రాంగణము, తర్వాత ఈ పాములు అడవి పందుల బెడద లేకుండా క్లియర్ చేస్తూ ఉన్నాం. జంగల్ని మొత్తం పని నడుస్తూ ఉంది. ఆ చేస్తున్న క్రమంలో మా అందరికి కూడా ఒక ఆలోచన వచ్చింది, ఇది ఒక్క రోజుతో దీన్ని సరిపెట్టుకోవద్దు, ప్రతి ఆదివారం కూడా మేము మా కార్యకర్తలము ఇంకెవరైనా పట్టణంలో నుంచి ఏమన్నా సిటిజన్స్ కూడా మాకు తోడైతే శ్రమదానం చేయాలని నిర్ణయించుకున్నాం. ప్రతి ఆదివారం ప్రభుత్వ స్కూల్స్లలో, పాఠశాలల్లో, జూనియర్ కాలేజెస్లో, డిగ్రీ కాలేజీలలో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో, అలాగే గవర్నమెంట్ ఆఫీసెస్లో ఏదో ఒకటి మా నాయకులు సెలెక్ట్ చేస్తారు. అక్కడ మేమందరం పోయి శ్రమదానం చేసి అక్కడ ఇమ్మీడియట్గా ఏమన్నా వసతులు కల్పించేది ఉంటే ఖచ్చితంగా ఆ వసతులను కల్పిస్తాం. గవర్నమెంట్ నుంచి ఏమైనా శాంక్షన్ తీసుకొచ్చేది ఉంటే, దీర్ఘకాలికమైన పనులు ఉంటే అవి కూడా చేస్తాం. కానీ తాత్కాలికంగా ఇమ్మీడియట్గా వాళ్ళకి ఏమైనా ఉపయోగపడే అంశాలు ఉంటే అక్కడికక్కడే పూర్తి చేసి హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ వాటిని వాడుకుంటున్న వాళ్లకు లాభం చేకూర్చే పని చేస్తాం. మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పిండ్రు, రాజకీయం అంటే సేవ చేయడం, ప్రజల కష్టసుఖాలను తెలుసుకోవడం, వాళ్ళతోటి మమేకం కావడం, వాళ్ళ సమస్యలను అర్థం చేసుకోవడం, వాటికి పరిష్కారం చూపడం. కానీ గత 10 సంవత్సరాల్లో రాజకీయం అంటే, అధికారం అంటే భయపెట్టియడం, అధికారాన్ని విచ్చలవిడిగా వాడుకోవడం, అధికారులతోటి తప్పుడు పనులు చేయించడం, దౌర్జన్యాలు చేయడం, పోలీస్ కేసులు పెట్టడం, ఇది రాజకీయానికి పర్యాయ పదాలు అయిపోయినాయి. కానీ వాటిని అన్నింటినీ కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మా జిల్లాలో, మన నియోజకవర్గంలో వాటిని మార్చాలనుకుంటా ఉన్నాం. ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు ఉపయోగపడే పనులు చేసి సేవాభావంతో రాజకీయాల్లో ప్రజల మన్ననలను పొందాలని చెప్పి మేము అనుకుంటాం. దానికి ఈ రెండు ఉదాహరణలు, బీఈడి కాలేజీలో టాయిలెట్లు కట్టడం సొంత డబ్బులతోటి మేమందరం కంట్రిబ్యూట్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు ఎస్సీ వెల్ఫేర్ స్కూల్స్లో శ్రమదానం చేసి అక్కడ గ్రౌండ్ క్లియర్ చేయడం. ఇంకా రాబోయే రోజులు అనేక కార్యక్రమాలు ప్లాన్ చేయబోతా ఉన్నాం.
రేపటి నుంచి అసెంబ్లీ మొదలవుతుంది. నేను అసెంబ్లీలో అక్కడే ఉండాల్సి వస్తుంది, వస్తే ఈవినింగ్ వస్తా. అయితే ఇక్కడ ఒక గొప్ప నిర్ణయం ముఖ్యమంత్రి గారు కూడా ఇన్ ప్రిన్సిపల్ ఓకే అని చెప్పారు. మన మహబూబ్నగర్ మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేయబోతా ఉన్నాం. దాని విధి విధానాల రూపకల్పన జరుగుతూ ఉంది. అంతకంటే ముందు కౌన్సిలర్ గారితో మాట్లాడి ఏ అంశంలో వాళ్ళకి అసంతృప్తి ఉందో అది మాట్లాడి వారి అసంతృప్తిని పారదోలేదు.
సార్, రేపు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ని అసెంబ్లీ సమావేశాలకు రావాలని కోరుకుంటున్నారా?
ఇప్పుడు షెవిటోన్ ముందర శంఖముదినట్టు అవుతుంది మా పని. రారా నాయనా, రారా నాయనా, అయ్యా అమ్మ అని చెప్పి దండం పెడతా ఉన్నాం. చిన్నపిల్లలు స్కూల్కు పోకుంటే ఊరికే దండం పేరెంట్స్ అంతా తీసుకుపోతారు కదా, అట్లా బలవంతంగా ప్రజలందరూ కలిసి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సి వస్తుంది కేసీఆర్. చాలా సిగ్గేస్తూ ఉంది. అడుక్కోవడం ఏంద్రా నాయన అసెంబ్లీకి రారా అని. నీ బాధ్యత, జీతం తీసుకుంటున్నావు, ఇంకేమో అది వాళ్ళకే తెలవాలి.
ఓరియంటేషన్ క్లాస్ని కూడా బీఆర్ఎస్ బైకాట్ చేసింది. మరి దానిపైన అంటే బైకాట్ చేసింది కాబట్టి ఇట్లా అసెంబ్లీ కూడా ఏంది ఇది?
ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారో మాకు అర్థం కావట్లేదు. అందుకే నేను కూడా చెప్పిన, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు శాసనసభ్యులు కొంతమంది మొదటిసారి ఎంపిక అయింది. వాళ్ళు అధికార పక్షం నుంచి ప్రతిపక్షానికి పోయింది. సో అధికార పక్షంలో సభ్యులు ఒక తీరుగా వ్యవహరిస్తారు, ప్రతిపక్షంలో ఒక తీరుగా వ్యవహరిస్తారు. ఇంకా నాలెడ్జ్ ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉంది ప్రతిపక్షంలో ఉన్న సభ్యులకు. అవి నేర్పిస్తాము, అధ్యయన తరగతులు పెడతామంటే బాయ్కాట్ చేపిస్తే ఇంకేమనాలి? అందుకే ఈరోజు ప్రతిపక్ష స్థానంలో బీఆర్ఎస్ పార్టీ విఫలమైపోయింది అన్ని రంగాల్లో. ఒకవేళ మేము ఏదైనా పొరపాటు చేస్తే అది ఎత్తి చూపాల్సిన బాధ్యత, సూచనలు ఇవ్వాల్సిన బాధ్యత, ప్రతిపక్షంలో శాసనసభలో చర్చ పెట్టాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది. కానీ వాళ్ళ తప్పులను మేము ఎక్కడ బయట పెడతామో, గతంలో 10 ఏళ్ల పరిపాలనలో వాళ్ళు చేసిన అవకతవకలు మేము ఎక్కడ బయట పెడతామన్న భయంతో వాళ్ళు సభలకే రాకుండా పోతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు సభలోకి వస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు లేకుంటే గౌరవ మంత్రులు గతంలో చేసిన పరిపాలనలోని లోపాలు కానీ, వారు చేసిన పనుల మీద స్టాటిస్టిక్స్తో సహా తెలంగాణ ప్రజల ముందు పెడతారేమో అన్న భయం కూడా కావచ్చు. వారు రావట్లేదు. ప్రతిపక్షంలో సభ్యులు కూడా కేవలం ఒకరిద్దరినే మాట్లాడడానికి అవకాశం ఇస్తూ ఉన్నారు. మాట్లాడితే కొడుకు మాట్లాడతారు, లేకుంటే అల్లుడు మాట్లాడతారు, మిగతా ఎవ్వరికి కూడా అవకాశం ఇస్తలేరు. మరి ఇదేం నియంతృత్వమో, వాళ్ళకు ఏం ప్రజాస్వామ్యమో ఆ పార్టీలో మాకైతే అర్థం కాదు. అదే అధికార పక్షంలో మా సభ్యుల సంఖ్య ఎక్కువ ఉన్నా ఖచ్చితంగా మా శ్రీధర్ బాబు గారు మిగతా ముఖ్య నాయకులు కూర్చొని ప్రతి ఒక్క సభ్యుడికి కూడా అవకాశం వచ్చేటట్టుగా, వారు సభలో మాట్లాడేటట్టుగా, వాళ్ళ గళం వినిపించే అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. అంటే ఎంత డెమోక్రటిక్గా మా ప్రభుత్వ పరిపాలనలో కావచ్చు, అసెంబ్లీ నిర్వహణలో కావచ్చు, మా సభ్యులకు అవకాశాలు ఇవ్వడంలో కావచ్చు, పూర్తిగా ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పనిచేస్తారు.
ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే 100 సీట్లు వస్తాయని చెప్పుకుంటున్నాడు కేటీఆర్.
వస్తుండొచ్చు, 50 సీట్లు బంగ్లాదేశ్లో, 50 సీట్లు పాకిస్తాన్లో వస్తాయి. తెలంగాణలో మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో 16-16 అన్నారు. కేసీఆరే ఒక ఇంటర్వ్యూలో కూర్చొని, TV9 interview అంట, 12 సీట్లు వస్తాయి అన్నాడు, 0 వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో 2023లో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఏమన్నారు? కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ కావచ్చు, 105 సీట్ల పైన వస్తాయి అన్నారు. ఎన్ని వచ్చినాయి? 39 పరిమితమైనవి. 2019 పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, అప్పుడు టీఆర్ఎస్ఏ ఉండే, సారు కారు 16 అన్నారు. ఎన్ని వచ్చినాయి? 9 వచ్చినాయి. కాబట్టి వాళ్ళు ఏం సంఖ్య చెప్పినా ప్రజలు వాళ్ళకి ఎన్ని సీట్లు ఇవ్వాలనో గన్ని సీట్లే ఇస్తారు. ఇప్పుడు గిట్లా వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికలు వస్తే వాళ్ళు డబల్ డిజిట్ దాటరు, ఇది రాసి పెట్టుకోండి. కేటీఆర్ కూడా ఓడిపోతాడు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కేటీఆర్ అసెంబ్లీ సిరిసిల్లలో బ్రహ్మాండమైన మెజారిటీ బీజేపీకి వచ్చింది, సెకండ్ ప్లేస్కి వచ్చింది కేటీఆర్. రేపు అసెంబ్లీలో అయితే కేటీఆర్ ఖచ్చితంగా ఓడిపోతాడు సిరిసిల్లలో. హరీష్ కూడా అప్పుడు 60-70 వేలతోటి గెలిచి ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ పెడితే ఓడిపోతాడు 4-5 వేలతోటి, లేదా 2-3 వేలతోటి గెలవని గెలుస్తాడు. అంటే అంత డ్రాస్టిక్ చేంజ్ వచ్చింది వాళ్ళ నియోజకవర్గాల్లో. గజ్వేల్లో అయితే కేసీఆర్కు డిపాజిట్ కూడా రాదు. ఇంత దారుణమైన పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి ఉంది ఇప్పుడు తెలంగాణలో. ఓకే.